కులం నీకేమిచ్చింది, కులానికి నువ్వేమిచ్చినావు వీరయ్యా? అయ్యా నాకే పోతే అయ్యా దేవుడా వీరయ్యా రామ రామ. చిన్నాత దేవుడా, తింటే కులం అంటున్నావు, పంటే కులం అంటున్నావు, కులం నీకేమిచ్చింది, కులానికి నువ్వేమిచ్చినావు మాకు చెప్తే జర తెలుస్తుంది కదా.
శనార్థి రాయుడా. రాయుడా రాయుడా, కులానికి నేనేమి ఇచ్చిన కులం నాకేమి ఇచ్చిన అంటున్నావు. కులం ఇళ్ళకి నేను పోయినప్పుడు కొడుక రాయుడా మాలయ్య రామ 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 అన్న రామ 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 అన్న రామ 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 రాయుడా రామారయ్య రామ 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 కులం ఇళ్ళకు నేను రామ రామ జాలారి వంపుల్లా బిడ్డ రామ రామ
పట్టుకోరి.
రామా రామా పాడాడది
అయ్యో జలగమాడి మిత్తరు కొడక రామ రామ జలగమాడి మిత్తరు కొడక రామ రామ ముత్యాల గజన్ను రాయుడా రామ రామ ముందు పోయా ఎత్తారు రామ రామ పౌడాల గజన్ను కొడక రామ రామ
ఫోటోవా?
లో స్టోరేజ్ వస్తుంది. స్టోరేజ్ లేదంటారు.
పై పూజ ఎత్తారు రామ రామ పై పూజ ఎత్తారు రామ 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 రామ.
ఇట్లా సౌండ్ ముందు కొన్ని ఇంకా ఇట్లా వెనకడం
రాయుడా మాలయ్య కులం ఇళ్ళకి నేను పోతే నాకు ముత్యాల గడ్డను ముందు పూజ పౌడాల గడ్డను పై పూజ చేస్తారు రాయుడా.
మోక్షిత మీ అయ్యో అరే అయ్యో అరే
అప్పుడప్పుడు చేసిన తప్పడప్పాలు అవి కొన్ని నాకు ఆరగింపుతారు రాయుడా మాలయ్య. కులానికి నేనేమి ఇచ్చిన అంటున్నావా రాయుడా రాయుడా మాలయ్య. నాగులు బాగోలు కొడుకు రామ రామ. నల్లని గొంగళ్ళు రాయుడా రామ రామ. అయ్యో ఐదేళ్ళ ఉంగరాలు రామ రామ.
నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు.
అయ్యో అమ్మరాస గొలుసోలు రామ రామ. అయ్యో అడుగడుగు మిద్దాలు కొడుకు రామ రామ.
నాన్నకి చేతి చేతి.
అయ్యో చిన్న ఎండి గిన్నెలు రామ రామ. అయ్యో తాగ బంగారి శంభోలు రామ రామ.
అడుగడుగు మిద్దెలంబరాజు గొలుసులు తాగటి బిన్నెలు తినేటి చెంబులు ఇచ్చిన రాయుడా మాలయ్య. కులం భక్తి చూడగా 12 ఏళ్ల దినం అవుతుంది. కులం భక్తి చూడబోదాం రాయుడా మాలయ్య. పెద్ద రోగపోటు పేరు చెప్పుకోనంటే కంచమిచ్చి గంజి వేసే కులం కొడుకా మనది. కులం వేడి కోదాం గుర్రాల తయారు చేయరా రాయుడ మాలయ్య.
చేతి చేతి.
ఒరే సాయి దేవుడు వీరయ్య కులం బయటికి పోదామని ఏమన్నా అంటుంటే దేవుడు ఏమంటుండంటే కులం అంటే సింగారం, కులం అంటే బంగారం. కులానికి తాగే గిన్నెలు ఇచ్చిన ఎండి బంగారం ఎల్లని సంపద ఇచ్చిన కులం బయటికి పోదాం అని దేవుడు అంటుంటే ఈ రాయుడు మాలయ్య దేవుడా పోదాం ఇయ్యాల పోక తప్పదా?
పోదాం పోదాం, తప్పది పోవాలి. సూచన వారి కులం భక్తి చూడ కీడికి 12 ఏళ్ళ దినం అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది?
12 ఏళ్ళ దినం అవుతుంది.
12 ఏళ్ళ దినం అవుతుంది. కులం బయటికి మనం పోవాలంటున్నావా అని చెప్పి దేవుడు బీరయ్య ఏనా అంటుంటే రాయడమ్మ రాయుడే ఈరమలక రాయుడా, రాయడమ్మ రాయుడే ఈరమలక రాయుడా, ఈరమలక రాయుడే అమ్మలక రాయుడా, ఈరమలక రాయుడే అమ్మలక రాయుడా. దేవుడు చెప్పిన మాటలు చెవులాని రాయుడు మాలయ్య. దేవుడి కంటే ఎక్కువ నాకేముందని చెప్పి రాయుడు మాలయ్య గుర్రాల బయటికి పోతుండ్రా రాయుడే.
ఐదు రోజులు
ఒరే పకలన్న గుర్రమా బయట పడకుంటారా, పకలన్న గుర్రమే బయట పడకుంటారా, దేవుడెక్క గుర్రమే ఏమి ఏమట్టేరా,
మా చెల్లెరా
ఏ ఊరండి?
నీరుగా సేవట్టేరా,
మహారాష్ట్ర పూణే
నీరుగా సేవట్టేరా, నిద్ర సొమ్ము పెట్టారా, రాయుడెక్క గుర్రమే ఏమి ఏమట్టారా,
పుణే. ఏముంది ఏముంది ప్రాపర్టీ?
పట్టిగా సేవట్టేరా పదమూడు
జియో మార్ట్ వేస్తాడు, జియో రిలయన్స్ వేస్తాడు.
పట్టిగా సేవట్టేరా 16 సొమ్ము పెట్టారా.
లే.
దేవుడు ఎక్కి గుర్రానికి నీళ్ళుగా చేట్టిండు, నీళ్ళ సొమ్ము పెట్టిండు. రాయుడు ఎక్క గుర్రానికి పట్టుగా చేటి 16 సొమ్ము పెట్టి రెండు గుర్రాల ఏరుమందం చేస్తుండ్రా రాయుడే.
ఒకటైతుంది టైం, ఒకటైతుంది టైం.
రాయుడు మల్లయ్య రెండు గుర్రాలు ఏరుమందం చేస్తా ఉంటే నా స్వామివారు దేవుడు అయితారా, స్వామివారు దేవుడు అయితారా, స్వామివారు దేవుడు కళ్ళవారు చూసి దేవుడు బీరయ్యా ఏమ దేవుడా దేవుడా అయ్యో దేవుడా గుయ్యాల తీసిన
రాయుడా, రాయుడా, తయారు చేసిన గుర్రాలను గుయ్యాలు కాదురా, గుర్రాలను తయారు చేసినవా?
గుర్రాలు తీసిన గుర్రాలు తీసి తయారు చేసిన ఏకదోనపురం శాఖసవరపల్లె పోదాం పా ఇక పోదాం.
గుర్రాలేవిరా?
గుర్రాలు ఇవి ఆడినా ఒకటి ఉంది కానొకటి ఉందా.
ఆ గుర్రం చూడబోతే ఒక తిరుగుంది, ఈ గుర్రం చూడబోతే ఒక తిరుగుంది, గట్లెందుకు చేసినావు?
దీనికి నీరు కాసి కట్టినా నిత్తడి సొమ్ము పెట్టినా, నీరు కాసి కట్టి నిత్తడి సొమ్ము పెట్టినా, నీ గుర్రానికి పట్టు కాసి కట్టినా 16 సొమ్ము పెట్టినా, ఇట్లా ఏరువందం ఎందుకు వేసినా అంటావా దేవుడా? ఇవాళ కులం బయటికి మనం పోతాం.
పోతే నీకు పెట్టే శనార్థి నాకు పెడితే సాలంత బాధకం నాకు దేవుడా. గురు మార్గం శిశు మార్గం ఏర్పాటు చేసిన దేవుడా, ఇక పోదాంపా.
కులం ఇళ్ళకి మనం పోయినప్పుడు నీకు పెట్టే శనార్థి నాకు పెడితే చాలంత బాధకం తగులుతుందని రెండు గురు శిష్యుని బంధం ఏర్పాటు చేసిన రాయుడా
సాలంత గురువు మార్గం శిశుని మార్గం ఏర్పాటు చేసిన ఇక పోదాంపా ఇక
అని రాయుడు మాలయ్య దేవుడు మీరే గుర్రాలు వేసుకొని పోయమ్మ. సాయివారి దేవుడే సత్యవాదిలింగ, సాయివారి దేవుడే సత్యవాదిలింగ.
ఒరే ఒరే సాయిమారు దేవుడు ఏమంటుండు ఓరేమ్మా, రారోరి నారాయుడారా నారాయుడారా మాలయ్యలారా, బుద్ధి అలా మెచ్చినారా జ్ఞానమే మెచ్చినారా, రాయుడా రాయుడా బుద్ధి మెచ్చినా జ్ఞానం మెచ్చినా కానీ రాయుడా గుర్రాలు రెండు గుర్రాలు ఏర్పాటు చేసినావు కానీ రాయుడా మాలయ్య, నువ్వు కోరుకున్న కోరిక రా రామ, నువ్వు కోరుకున్న కోరిక రా రామ, నీ కొంగుల పెడతారా రాయుడారా రాయుడా మలయ్య, కోరుకున్న కోరిక కొంగల పెడతా రాయుడా.
ఉంటా ఈయన పక్క కూర్చుని
ఎండి కావాలన్నా బంగారం కావాలన్నా ఏం కావాలా రాయుడా మలయ్య, కోరుకోరా రాయుడా మలయ్య. ఈ దేవుడు ఏమంటున్నాడంటే రాయుడా మలయ్య బుద్ధి జ్ఞానం మెచ్చిన కోరుకున్న కోరిక కోరుకో కొంగన పెడతా అంటుండు. దేవుడా దేవుడా నాకు ఎండి వద్దు బంగారం వద్దు ఇలానేం సంపద వద్దు, కానీ నాకు ఒక్కటి కావాలి, తలకల జగ్గు మొలకల కట్టారు బండారు సంచి, బండారు సంచి ఇస్తే నీ పేరు మీద కులానికి బొట్టు పెట్టుకుంటా పోతే నీ పేరు పెట్టుకొని పెద్దరా పేరు పెట్టుకొని కులం పెట్టుకోయి నేను బతకా కానీ నాకు ఎండి బంగారం ఏమద్దు దేవుడా, ఏమద్దు నాకు.
కులం కావాలి. బండారు సంచి. సరే రా రాయుడా, ఇస్తున్న పోదాన్ని పోదామా?
ఇవి అన్ని ఇస్తున్నావా, ఇవన్నీ ఇస్తున్నావా?
గుర్రాలు తీసుకొని పోదామా?
ఇక గుర్రాలు కొట్టు.
సాయివారి దేవుడే సత్యవాతిలింగ, సాయివారి దేవుడే సత్యవాతిలింగ. రాయుడమ్మ రాయుడే ఈ రవడికి రాయుడే. గుర్రం పోత ఉన్నదే గురుడు పోత ఉన్నాడు, గుర్రం పోత ఉన్నదే గురుడు పోత ఉన్నాడు, గురుడు పోత ఉన్నాడే రాయుడు పోత ఉన్నాడా. భగవంటి రాళ్ళు రా పోడి వాడదొక్కేరా, అల్లు రాళ్ళు రా ఆడు వాడదొక్కేరా. కరణ పడినాడు గుర్రం పోత ఉన్నాడా. గుర్రం పోయే తప్పల మరి ఏమి గల్లారు, గుర్రం పోయే తప్పల మరి ఏమి గల్లారు. గుర్రం పోయే తప్ప లోపల ముడి మాపుతో పోతుంది. ముడి మాపు ముద్దు పడుతుంది. తల్లి గర్భం లోపల పొద్దు వచ్చి 12 బిగాల కారణాలు మరి చూసి మరి కాడ అవుతామని రాయుడు మాలయ్య దేవుడు వీరయ్య. రరోరి రాయుడా రా రామ రామ, రరోరి రాయుడా రా రామ రామ.
అయ్యో రాయుడా మాలయ్య రారా రామ రామ. అయ్యో గుర్రాల అపరాధ రామ రామ. అయ్యో గుర్రాల అపరాధ రామ రామ. రాయుడా
దేవుడా అయ్యా, పోను పోను పొద్దుకుతుంది, తెల్లారుతుంది,
మునిమాపుతో పడితే మునిగిపోతాం రాయుడా. ఈడ
ఎక్కరాని గుట్టలు ఎక్కిపోతున్నాయి, దిగరాని గుట్టలు దిగిపోతున్నాయి. మునిపాపు తవ్వాతే మునిగిపోతాం.
మునిగిపోతాం.
గుర్రాలు ఆపమంటున్నావు, ఆపేదానికి కారణం ఏందయ్యా? గుర్రాలు ఆపుకొని చెట్టు కింద నేను కూర్చుంటా, నేను ఉంటే నువ్వు కామరాల దగ్గర పోయి బగ్గ తినేస్తావా నువ్వు?
కామరదానికి ఏడుకోనరా మునిమాపుతో పడితే మునిగిపోతాం. ఇప్పుడు మళ్ళీ మన కులం దొరకరు, పొద్దు పడుతుంది తల్లి గర్భం లోపల. గుర్రకాడోడు గుర్రకాడ, గోదకాడోడు గోదకాడ, చేను కాడోడు చేను కాడ ఉండరు. రేపు పొద్దుగాల 10 కొట్టే సమయం లోపల పోతామంటే సల్లగడ్డ మీదకి అందరు వస్తారు. కళ్ళు తాగను ఇల్లు తాగను అటు ఇటు పోయిన వాళ్ళు వస్తారు.
మైక్ బంద్ చేయమను.
పొద్దుగాల పోదాం రాయుడా.
పొద్దున లేచిపోదామంటవా?
ఇప్పుడైతే
దేవుడా దేవుడా, ఇప్పుడు మనం పండుకుందాం, తెల్లారినాక మునిబాబు తోడితే మునిగిపోతాం, పొద్దున లేచిపోదామంటావా? సరే దేవుడా పండుకుందాం. మరి పండుకుందామా?
అంటే మనం లేస్తాంరా?
లేవు అసలు లేవు, పట్టలేస్తామా?
లేవా? మరి ఏం చేద్దాము?
పన్నాక అయ్యో గీకినా లేవం, గోకినా లేవం, మనం ఉన్న అలవాటు గదేనా, ఉన్నది గదే కదా.
లేవం లేవం లేవం. అదే
దేవుడా తెల్లారింది, తెల్లారినది, తెల్లారింది కదా, కులం మర్యాద చూద్దామన్నావు కదా, ఒక్కసారి కులం పోదామా?
పోదాం.
దేవుడు చెప్పాలా? నేను చెప్తున్నా.
పోయిండు పోయిండు పోయిండు.
ఈడ మర్రి కాడ మనం బంటి అంటే లేవం పొద్దుగాల వరకు. మర్రి పౌడాలు తెంపుకొని గవ్వలాట ఆడుకుందాం, మనం పందెం ఆట ఆడుకుందాం.
వాళ్ళు రివర్స్ కొట్టిండు అయ్యా.
ఈడ మర్రి పావుడాలు
ఏం పౌడాలే మావి ఏం చేస్తావే?
గవ్వలాట ఆడుకుందాం. ఈడ మనం పందెం ఆట ఆడదాం.
మర్రి పౌడాలు తెంపి గవ్వలు తయారు చేసినావు, గవ్వలు తయారు చేసి ఎండుగా వదులుదాం, బరగా పందెం ఆడదామంటావా?
ఆ ఆ ఆ ఆ ఆ.
ఇక నోయి పందాలు రామా, ఇక నోయి, ఇక నోయి పందాలు రామా, ఇక నోయి. గవలైనా మరిగిల్ల పట్టే గవలైనా, గవలైనా మరిగిల్ల పట్టే గవలైనా. ఎయ్యరానే పంజాలు రామా ఎయ్యరానే, ఎయ్యరానే పంజాలు రామా ఎయ్యరానే. రైడన్నా మరి ఎయ్యబట్టే రైడన్నా, రైనాగా పంజమ్మ వారి రైనాగా. దేవుడన్నా మరిగెలవట్టే దేవుడన్నా, దేవుడన్నా మరిగెలవట్టే దేవుడన్నా. దేవునాగా పంజాలు వారి దేవునాగా, దేవునాగా పంజాలు రామ దేవునాగా. రైడన్నా మరిగెలవట్టే రైడన్నా, రైడన్నా మరిగలు కొట్టే రైడన్నా గల్లగల్ల గవాలు వారి గల్లగల్ల గల్లగల్ల గవాలు వారి గల్లగల్ల
లక్కీ
గవలైనా మరిగిల్ల పట్టే గవలైనా రాయుని పందెము దేవుడు వెళ్తుడు, దేవుని పందెము రాయుడికి వెళ్తా ఉంటే దేవుడు కళ్ళవార చూస్తుండ్రా దేవుడే కళ్ళవార చూసి దేవుడు బీరయ్య ఏమంటుండు? అయ్యా రారో రైడా రారో రమా, రారో రైడా రారో రమా రైడమ్మా.
రాయుడా
దేవుడా
ఈకి తెల్లారుతుంది, సమయం తెల్లారిపోద్ది అవుతుంది. పోదామే మనం. ఇవే ఎంతసేపు ఆడదాం ఆట?
ఎండి కావదుదాం పరగా పందెం ఆడుతున్నాం. నీ పందెం నేను గెలుతున్నా, దేవుని పందెం నేను గెలుతున్నా, నా పందెం నువ్వు గెలుతున్నావు.
నా బంధం నువ్వు గెలుస్తున్నావు.
గెలిచిన దానికి అయ్యా దేవుడా ఇప్పుడు ఏమంటున్నావు? ఇప్పుడు ఏమంటున్నావు? వల్ల
కులం బయటికి పోదాంరా.
కులం పెట్టుకోదామంటున్నావా?
కులం బయటికి నేను పోయేస్తాను, ఉంటావు ఇక్కడ గుర్రాల కాడ.
ఏ అట్లెట్లుంటాం మేము? అవురా అరే ఉంటావారా గుర్రాల కాడ?
ఏమైందుకు? నేను కూడా తినబడి
అని చెప్పురా.
అయితే దేవుడా
అయ్యా దేవుడా గుర్రాల కాడ నన్ను గుద్దలేని చావమంటున్నావా? కులం పెట్టి కోతే ముత్యాల గద్దందు ముందు పూజే, పౌడల గద్దందు పై పూజే చేసి నిన్ను ఆడ గద్దె మీద ఉసలు పెట్టి నిలువేల పూజలు కడితే నువ్వు గుద్దవాళ్ళుగా తిని
మరి నువ్వే పోయి రాపో.
పొమ్మంటావా? అవి సెలవిస్తావా?
ఇత్త ఇత్తపో.
ఒరే ఒరే సాయి దేవుడు ఏమంటున్నా అంటే దేవుడు వీరయ్యమ్మ రారబోరిన రాయిడా రామ రామ అయ్యా రారోరి రాయిడా రామ రామ రాయిడా మాలయ్యో గుర్రాల కాడ నేను ఉంటా కానీ రాయిడా మాలయ్యా. ఒరే తల కింద పొందారా మొల కింద పొందారా రాయుడా మలయ్య నిజ రూపంగా మనం పోతే రాయుడా మలయ్య, నిజ రూపంగా మనం పోతే రాయుడా మలయ్య పాదాలు పట్టుకొని మనం రా రాయుడా మలయ్య. అయ్యా తల కింద మందారా అయ్యా మొల కింద మందారా అయ్యా ఈ పులోన రసానే రసపుండు వేయాలే రసపుండు చేసుకొని రాయుడా మలయ్య నువ్వు అని చెప్పినప్పుడే అయ్యా రాయుడమ్మ రాయుడే ఈరమలకే రాయుడు ఒరే తలకింత పొందారా మొలకింత పొందారా ఒరే తలకింత పొందారా మొలకింత పొందారా తలకింత పొందా మొలకింత పొందా అయితే రాయుడు మలయ్య అయ్యా రాయుడు పోతా ఉన్నాడట రామ రామ.
అయ్యా దేవుడు పోతా ఉన్నాడట రామ రామ. రాయుడు మాలయ్య పోతుంది, రాయుడు మాలయ్య. ఒరే ఆడుకుంటా రాయుడే, ఒరే పాడుకుంటా రాయుడు,
ఆడగుంటారా ఏడు.
ఒరి గలగలు రాయుడే, ఒరే గజల్లా నాదములా, ఒరే గజల్లా నాదములా, రాయుడు పోతా ఉన్నాడే. ఒరే ఎగలోనా పోరామా, ఒరే సగ సౌదరి పల్లేరా, అరే ఇన్నుట ఇద్దరు, అరే ఉని కంకడ పొల్లూరా, ఒరే ఇన్నుట ఇద్దరు, పత్తి కంకడ పొల్లూరా, ఒరే నన్నుట నాదాయి ఈ నాదాయి కులము, అయ్యా కులం పెట్టి రాయుడే, అయ్యా రైలు పోతానన్నాడు, రైలు పోతా ఉన్నాడు మాయో.
శరణయ్య కులమయ్య రామ రామ.
శనార్థయ్యా కులమా, శనార్థయ్యా కులమా, నాది వరమా, ఎల్లా సోమరమా, పాతది పుట్టినారు,
శరణయ్య కులమా, శరణయ్య కులమా, నాది వారమా, ఎల్లా సోమవారం
పాతది బండారు
బొట్టు పెట్టు కొరుమా, బొట్టు పెట్టు కొరుమా, శనార్థే మలుగొండనా, శనార్థే బిరుగొండ, శనార్థే బిరుగొండ, కడుపులా కాలేదే, కన్నవాడా గుట్టలు కాలేదే, చెట్టులో కాలేదే, కళ్ళబడతా ఉన్నది, ఆకలైతా ఉన్నది.
తినాదే పేరుగొండ.
నేను గురువు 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 శిష్యునున్నా, గురువు శిష్యునున్నా, పాతది బండారు బొట్టు పెట్టు కొనుమా, బొట్టు పెట్టు కొనుమా, శనార్థే వీరుగొండ, శనార్థే శనార్థే.
ఓనురాయ్యా ఓనురా నువ్వు.
నేనా గురువు శిష్యుని, కులం గురువు శిష్యుని ఉన్నా నేను.
నీ మారేంద్రా బండారోళ్ళం అవురా?
బండారులం.
మునోడు వచ్చింది గిట్నే
అయ్యో అన్నయ్య ఏమైందా?
బండారోడట బండారోడట.
బండరాడట మన గురువు పేరు చెప్పుకొని
బండారం పేరు ఏరుకొని ఎంతమంది వస్తారు?
ఇదిగో ఇప్పటికి ఆడ నంగోడు బతున్నాడా,
వస్తున్నాడు.
ఏడా
ఆడ నంగోడు బత్తుండు, వీడనేమో దూడోడు బత్తుండు, ఆడ ఉన్నస్పోడు బత్తుండు, ఆడ మధురోడు బత్తుండు,
ఇటు
వాళ్ళ పేరు చెప్పుకుంటావు.
ఇప్పుడు కోడిదేవుడు బత్తుండు ఇటు.
నువ్వు ఏడ బతున్నావు?
మళ్ళీ ఆడు పోతే ఆడు కుబరేడు బత్తుండు. లాస్ట్ కథ నా పేరు ఇప్పుడు అందరు బతికేటోళ్ళు ఎవరేం రా లోకం మీద?
గుట్టల బతున్నాడు కొర్రెలు గుట్టాల.
అబ్బా అంత నీదే రాజ్యం.
అరే నీదే కానీ అయితే కానీ మన గురువు ఎట్లుండే?
రాజ్యం అంతా మాదే బండారోళ్ళం అంటే. పొడిసే పొద్దు వెలిగే తిరిగి పులుసు ఉన్నట్టు దేవుడు ఉండే. ఎట్టురా కుడికాడు కుట్టా అంటే ఇప్పుడు
నువ్వు కూడా
నేను గురువు కాదురా, గురువు శిష్యునున్నా.
రాతపుండు.
నీకు
దేవుడు అశోక లెక్కనుండే దేవుడు కూడా.
మన గురువు ఎట్లుండే, శిష్యుడు ఎట్లుండే?
ఏ మన ఓడో మనోడు కాదు బండారు పేరుకుని బతుడు
తిరిగి వాళ్ళ కట్టాలి, తిప్పి కొట్టు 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 కొట్టు.
ఏ వేసి కొట్టబట్టిరా.
ఏమన్నారా రాయుడు వాలయ్య?
పన్నెండు వందలే బాణవాడు రాయాడు.
ఆ రోజు పడుతుంది వాళ్ళ రాయుడు.
ఉరికినట్టు ఉరుకుతాడు ఉరకవాడు రాయి.
ఉరుకున్న ఉరుకుతాడు ఉరుకుపోయి రాయుడు.
ఉరికినట్టు ఉరుకుతాడు ఉరకవాడు రాయి. రాయుడమ్మ రాయుడే రాయుడే మాలయ్య. మగవాళ్ళ బయటకు పోతే మగవాళ్ళ బుద్ధి మోటు బుద్ధి రాయుడు మాలయ్య. ఇడికేరు గడియేరు మేడలల్లా ఆడు అన్నాడు రాడు వాళ్ళ భక్తి చూస్తాడు రాయుడు మాలయ్య.
ఈ రాయుడు వల్ల ఏమనుకున్నా అంటే మొగల బుద్ధి చూస్తే మోటు బుద్ధి, ఆడల బుద్ధి, ఆడల బయటకు పోతా అని చెప్పి, ఆడల బయటకు పోతా అని చెప్పి రాయుడు మళ్ళీ ఎట్లా పోతా ఉండు?
శనార్థే మల్లమన, శనార్థే మలకమన, నిన్న ఆదివారమా, ఇవాళ సోమవారము, గురువు జయగట్టిరా, పాతది బండారు, బొట్టు పెట్టు బరువా, బొట్టు పెట్టు బరువా, గురువు శిష్యున్నున్నా, గురువు శిష్యున్నున్నా, లోకలోకములోన చెట్లుగా లేదైతే, గుట్టలుగా లేదైతే, కళ్ళ ఉన్నది, కడుపులాగా లేది, కళ్ళవాడా వదరా, కళ్ళవాడా వదరా, గంజునానే ఎయ్యరే, గంజునానే వయ్యరు, గంజునానే వయ్యరు, శనార్థే మలకమల, శనార్థే వీరమల, శనార్థే శనార్థే.
వస్తాయి. ముట్టాయిన ముట్టాయిన ముట్టాయిన
ముట్టయితే
ముసిరాట వాడు.
ముట్టయితే.